అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గుంటూరు జిల్లాలోని ఫిరంగిపురంలో కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. కాబట్టి మన వాలంటీర్లకి చాలా సందేహాలు అయితే దీనిపైన ఉన్నాయి. కాబట్టి ఇంత అర్లీగా వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఏంటంటే, అన్నయ్య అమౌంట్ అయితే ఈ సంవత్సరం పెంచిస్తామన్నారు కదా, అంటే సేవామిత్ర అవన్నీ కూడా అమౌంట్ పెంచిస్తారనేది చెప్పారు. అదేవిధంగా ఈనాడు పత్రికలో అయితే మరో అడుగు ముందేసి కూడా ప్రతి అమౌంట్ కూడా డబల్ చేస్తామనేది చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు పదివేలు అనేది ఇరవై వేలు, నెక్స్ట్ ఇరవై వేలు అనేది నలభై వేలు, ముప్పై వేలు ఇచ్చే సేవా వజ్రాలు అరవై వేలు ఇస్తారు అనేసి ఈనాడు పత్రికలు అయితే మనం చూసాం. సో దానికి సంబంధించి ఒక వివరణ వీడియో కూడా చేసాం మనం. అయినా కూడా మనకి అఫీషియల్గా రాలేదు కాబట్టి చాలామంది కూడా అడుగుతూనే ఉన్నారు, అన్నయ్య ఎంత ఇస్తారు ఎంత ఇస్తారు అనేసి. కాబట్టి దీనికి సంబంధించి ఈరోజు ఉదయం న్యూస్ పేపర్లో వచ్చిన అఫీషియల్ సమాచారం ప్రకారమే మనం చెప్పుకోబోతున్నాం. అదేంటంటే, సేవామిత్ర అమౌంట్ అనేది ఇప్పటి వరకు పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఎవరికి? మినిమం ఒక సంవత్సర కాలం పనిచేసిన వాలంటీర్లకి, వారిపైన ఎటువంటి ఫిర్యాదు అనేది లేకుండా ఉంటే వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి పురస్కారాలు ఇస్తారనేది చెప్పడం జరిగింది కదా. దానికి సంబంధించి ఒక ఐదు వేలు పెంచారు. అంటే ఇంతకుముందు పదివేలు ఉంది కదా, వాళ్ళకి ఐదు వేలు పెంచారు. పదహైదు వేలు సేవామిత్ర పేరుతో ఇవ్వనున్నారు. ఒక సర్టిఫికేట్ ఇస్తారు, శాలువా కప్పుతారు, ఒక బ్యాడ్జ్ అనేది ఇస్తారు. ఓకే, ఇవన్నీ కూడా పేపర్లోనే ఉంటాయి కానీ ఇవి రియల్గా ఎక్కడ శాలువా బ్యాడ్జ్ ఇచ్చింది చాలా తక్కువ సచివాలయంలోనే ఇస్తారు. ఇది రియాలిటీ. ఓకేనా? అది ఐదు వేలు పెంచారు సేవామిత్ర, గుర్తుంచుకోండి. ఈ వాలంటీర్లకు అవార్డ్స్ అనేది మినిమం వన్ ఇయర్ పనిచేయాలనేసి మనం గతంలో చూసాము, అధికారికంగా కూడా సమాచారాలు ఉన్నాయి. కానీ ఈసారి ఈ విడతలో ఎలక్షన్ ముందురా, అదే కాకుండా ఇదే చివరి విడత కాబట్టి అవార్డులకు సంబంధించి వాలంటీర్లకి సంవత్సర కాలం లేని వాళ్ళకి కూడా నిన్న రిలీజ్ అయిన కొన్ని జిల్లాల్లో పేర్లు అయితే వచ్చి ఉన్నాయి. మినిమం ఒక ఆరు నెలలు పనిచేసిన వాళ్ళ పేర్లు కూడా, అంటే సంవత్సరం కాని పేర్లు కూడా దీనిలో ఉన్నాయి. ఇది గమనించాలి. కాబట్టి సేవామిత్ర అనేది రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి సేవామిత్ర ఇస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఇంతకుముందు పదివేలు నుండి ఒక ఐదు వేల రూపాయలు పెంచి పదహైదు వేలుగా ఇవ్వనున్నారు. నెక్స్ట్ సేవారత్న. ఈ సేవారత్న అవార్డు అనేది ఇంతకు ముందు అయితే ఇరవై వేల రూపాయలు ఉంది. దాన్ని ఇప్పుడు అమౌంట్ పదివేలు పెంచారు. దానికి పదివేలు పెంచి ముప్పై వేల రూపాయలు ఇవ్వనున్నారు. ఓకే, ఇది సేవారత్నకి సంబంధించి. అదేవిధంగా సేవా వజ్ర ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ముప్పై వేలు అనేది గతం వరకు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఒక్కసారిగా పదహైదు వేల రూపాయలు పెంచడం జరిగింది. అంటే అదొక ముప్పై వేలు, ఇదొక పదహైదు వేలు, నలభై ఐదు వేల రూపాయలు సేవా వజ్ర వచ్చిన వాళ్ళకి వస్తాయి. ఓకే, ఇదండి క్లారిటీ. సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అమౌంట్ అయితే పెంచడం జరిగింది. ఫస్ట్ నుంచి సేవామిత్రకి ఐదు వేలు పెంచారు, సేవారత్నకి పదివేలు పెంచారు, సేవా వజ్రకి పదహైదు వేలు పెంచారు.
ఓకే, ఇది క్లారిటీ అండి. కాబట్టి ఈ లిస్టులకు సంబంధించి అన్నయ్య మా లిస్ట్ ఇంకా ఎప్పుడు వస్తుందంటే ఈ రోజు మధ్యాహ్నం లోపల అన్ని జిల్లా లిస్టులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలా చెక్ చేసుకోవాలంటే మనకు సంబంధించిన వెబ్సైట్ ఉంది కదా, MUNIRATHNAM అప్డేట్స్, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి వస్తుంది. అక్కడ మన వెబ్సైట్లో సెర్చ్ సింబల్ ఉంటుంది, అక్కడ అవార్డ్స్ అని ఎంటర్ చేయండి చాలు వచ్చేస్తుంది. దాన్ని ఓపెన్ చేసుకోండి. అక్కడ ప్రతి జిల్లాది ఇచ్చున్నాను. ఏ ఏ జిల్లాలో అయితే రిలీజ్ అయినాయో పక్కన న్యూ అని ఇచ్చుంటాను. సో అవన్నీ కూడా రిలీజ్ అయినాయి అర్థం. ఇంకా కొన్నింటికి న్యూ అని పెట్టున్నాను, ఎందుకంటే అవి రిలీజ్ కానేటవి అనమాట. రిలీజ్ అయిన వెంటనే దాంట్లో ఆ లింక్ పెట్టి అప్డేట్ చేస్తాను నేను, అప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీవే thank you అందరికీ వన్స్ అగైన్ మరోసారి గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చే డబ్బులు అనేది ఈ రోజు నుండి పది రోజుల వరకు అంటే ఇరవై ఐదవ తేదీ వరకు అమౌంట్ పడుతుంది. మీ మీ ఏరియాలో మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీటింగ్లు పెట్టుకొని ఇస్తారని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇది వాలంటీర్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకే ఓకే అండి, thank you. Next అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM.